జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
నిన్న పల్లె రఘునాథ్ రెడ్డి గారు నా మీద అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. చాలాసార్లు అసత్య ఆరోపణలను చేస్తూనే ఉన్నాడు. దానికి నేను ఈరోజు ఖండన ఇవ్వదలుచుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ, గతంలో పల్లె రఘునాథ్ రెడ్డి, నేను, విష్ణువర్ధన్ రెడ్డి, ఇంకా డైరెక్టర్లంతా కలిసి గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో డైరెక్టర్లుగా ఉండడం నిజమే. దీంట్లో పల్లె రఘునాథ్ రెడ్డి గారు నిన్న నా మీద ముదిగుబ్బ మండలం సంబంధించి ఏబీపల్లి తాండాలో నాకు రెండు వందల నలభై ఎకరాలు ఉంది, ఇక్కడ నేను గిరిజనులవి భూములు రెవెన్యూ రికార్డు ఆన్లైన్లో మార్చుకున్నా, కబ్జా చేసినాను, ఇలా నా మీద ఆరోపణ చేయడం జరిగింది. అయ్యా పల్లె రఘునాథ్ రెడ్డి గారు, నేను గతంలోనూ చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు ఏదైతే ఆ రోజు సిపిఐ రామకృష్ణని ఇక్కడికి ప్యాకేజ్తో పంపించావో ఆ రోజు కూడా ఒకటే చెప్పా నేను, నా మీద నిరూపించండి, రెండు వందల నలభై ఎకరాలు నేను గిరిజన భూమిలో ఆన్లైన్లో మార్చుకొని ఉన్నా, కబ్జా చేసినా కూడా నిరూపించమని చెప్పి ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. నేను ఇది ముందులోనే నాకుండేది అక్కడ పదమూడు ఎకరాల చిల్లరే అని చెప్పా. అది కూడా నేను రాజకీయాలలోకి రానప్పుడు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు బ్యాక్ అసైన్మెంట్ కమిటీలో ఇచ్చారు. క్లియర్గా నేను చెప్పడం జరిగింది, దానికి నేను కట్టుబడి ఉన్నా. ఈరోజు పల్లె రఘునాథ్ రెడ్డి కూడా ఒకటే చెప్తున్నా, నువ్వు రా, ఇక్కడ మీ అందరికి కూడా విలేకరులంతా అందరికి కూడా తెలుసు నాకు ఎంత ఉంది ఏమి ఉంది అనేది, ఇది నిజమా అబద్ధం అనేది కూడా మీకు కూడా తెలుసు. ఇక్కడ రఘునాథ్ రెడ్డికి ఒక్కటే సవాల్ విసురుతున్నా నేను, నువ్వు కానీ నిరూపిస్తే రెండు వందల నలభై ఎకరాలు గిరిజనుల భూములు నేను తీసుకున్నానని నిరూపించగలిగితే ముదిగుబ్బలో బస్ స్టాండ్ లో నా తల తీసుకుంటా, లేకపోతే నువ్వు రా, నేనే నేను చేసేదానికి ముదిగుబ్బలో నడి సెంటర్లో నువ్వు నిలబడు, నిరూపించితే నేను తల తీసుకుంటా, లేకపోతే నేనేం చేయమంటావు అని చెప్పి నేను తెలియజేసుకుంటా.
ఎన్ని అబద్ధాలు, క్యారెక్టర్ అసాసిన్ చేసేకి నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నావు. నువ్వు ఒక ఫేక్ అగ్రిమెంట్ క్రియేట్ చేసింది వాస్తవా కాదా? ఇది వల్లనే నేను చర్చకు రమ్మని చెప్పి చెప్పా. నువ్వే చెప్పావు ఏమని, ఒక సిటీ జడ్జితోనూ రిటైర్డ్ జడ్జిలతోనూ అందరినీ పెట్టి నేను ఒక సిటీ వేస్తా, నేను నిరూపించుకుంటా, నేను నీతిమంతుడు అని చెప్పావు. ఇంతవరకు ఎన్ని రోజులు అవుతుందా నువ్వు నిరూపించుకోకుండా? పల్లె రఘునాథ్ రెడ్డి ఎన్ని రోజులు అవుతుంది? మళ్ళీ ఇప్పుడు కొత్త నాటకాలు ఆడుతున్నావా? అంటే నీ ముందర ఎవరు ఎదగకూడదా? అంటే మా భూములు గుంజుకోవాలని చెప్పి మొత్తం అబద్ధాలు చెప్తానే ఉంటావా? నేను నిజాలు నిరూపించమని చెప్పి ఆ రోజు మీడియా మూలకంగా నేను చర్చకు రమ్మని చెప్పి పదే పదే పిలిచా. నువ్వు వచ్చావా? ఇప్పుడైనా రా చర్చకి. ఎవరు ఫేక్ అగ్రిమెంట్ వేశారు, ఎవరు నిజమైన అగ్రిమెంట్ వేశారు అని నేను నిరూపిస్తా. నువ్వు ఫేక్ అగ్రిమెంట్ వేసింది వాస్తవా కాదా, ఈ రెజల్యూషన్ వాస్తవా కాదా, ఇవన్నీ ఎవిడెన్స్ సహా నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. ఇది ఎవరిది సంతకం? పల్లె రఘునాథ్ రెడ్డిది కాదా? ఈ అగ్రిమెంట్ వేసింది ఎవరు? గ్లోబల్ హార్టికల్చర్ డైరెక్టర్ ఏదైతే ప్రభాకర్ ఉన్నాడో, నువ్వు అన్నావు నిన్న నిఖిల్నాథ్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ కు సంబంధం అన్నావు. నువ్వు ఈ అగ్రిమెంట్ లో ఈ రెజల్యూషన్ ఇస్తేనే దీంట్లో క్లియర్ గా మీరంతా కలిసి వేసిన అగ్రిమెంట్ ఇది. దమ్మని చర్చకు రమ్మని చెప్పి ఎన్నోసార్లు చెప్పాను నేను. రా నిరూపించుకో నీ నీతి నిజాయితీ అనేది. ఒక విద్యావేత్తవై ఉండుకొని నువ్వు విద్యా బోధలు చెప్పే వ్యక్తివి ఇలా అబద్ధాలు ఎన్ని అబద్ధాలు చెప్తావు? నోటికి వస్తే అబద్ధమేనా? అంటే అవతల్ని క్యారెక్టర్ అసాసిన్ చేసేదేనా? ఇంకో విషయం, కంపెనీ ఎన్ఓసి గురించి మాట్లాడావు నువ్వు. నాకు న్యాయస్థానాలన్నా నీకంటే నాకు గౌరవం ఎక్కువ. ఏమొచ్చింది న్యాయస్థానంలో? ఒక దీంట్లో క్లియర్గా ఎన్సిఎల్టీకి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఒక ఇన్వెస్టిగేషన్, దీని మీద నా దగ్గర ఆధారాలున్నా, నీ దగ్గర ఆధారాలున్నా, ఎవ్వరు ఆధారాలున్నా కూడా ఒక కంపెనీ నేషనల్ ఎన్ ఎన్సిఎల్టీలో ఇక్కడ ఒక ఆర్డర్ రావడం జరిగింది. నీకు ఫేవర్ కాదు, నాకు ఫేవర్ కాదు, ఇది ఇద్దరికి. నువ్వైతే ఏం చేసావో అక్కడ నీ పెట్టమని చెప్తారు, నా డాక్యుమెంట్లు నాకు పెట్టమని చెప్తారు. ఆ రోజు ఎవరు సచిలుడు అనేది తెలుస్తుంది. వెయిట్ చేయి. దీన్ని చూసుకొని ఏదో నాకు ఆర్డర్ వచ్చింది, నేను ఏదో ఇదని చెప్తున్నావు. అది కాకోకుండా ఇంకో విషయం మాట్లాడారు. గ్లోబల్ హార్టికల్చర్లో ఏడు మంది డైరెక్టర్లు మా పేరుతో ఒక్క సెంటు కూడా భూమి లేదు అని చెప్పావు. ఇది పల్లె రఘునాథ్ రెడ్డి కదా. ఇది ఈ రోజు తీసుకున్నది. ఈ రోజు వన్ బిలో ఈ రోజు డేటు చూడండి, పంతొమ్మిది ఏడు పంతొమ్మిది ఏడు. ఏం చెప్పావయ్యా నువ్వు? నాకు ఒక సెంటు భూమి లేదు, నేను రెండు వందల సారీ నూట రెండు ఎకరాలు చేయించుకున్నా అన్నావు. ఇది ఎవరిదండి? పల్లె రఘునాథ్ రెడ్డి నీ పేరా? నీ పేరా? ఎంతమంది మీద ఊరికే నా మీద లేనిపోని వాళ్ళ నెగేసి వీళ్ళ నెగేసి ఉంది రా, నువ్వు నేను నీకు నాకే ఉండేది. ఇది రాజకీయంగా లేదు, భూ సమస్య. ఒక వ్యాపారం కలిసి చేసినాం, తెలుసో తెలియకో నీతో ఆ రోజు నేనున్నా, నువ్వు మినిస్టర్ గా ఉన్నావు. ఆ రోజు మినిస్టర్ గా ఉన్నప్పుడు మినిస్టర్ సంతకాన్ని నేను పెట్టుకుంటేకైతుందా? ఎవరైనా నమ్మే మాటలేనా? ఒక నేను సామాన్యమైన వ్యక్తిని, మినిస్టర్ గా ఉన్నావు నువ్వు, IT మినిస్టర్వి, నీ సంతకం చేసుకుంటే అవుతుందా? ఎవరో నమ్మాలి, చెప్తే ఏదైనా నమ్మితే నమ్మే విధంగా ఉండాలి. రా, దీనికంతటికి నేను ఏ దేవుని దగ్గర రమ్మన్నా కూడా నేను ఏ తప్పు చేయలేదని చెప్పి నేను రెడీగా ఉన్నా. నువ్వురా, నీ కాన్స్టిట్యున్సీలోనే సత్యమ్మ దేవాలయం దగ్గరికి నన్ను చెప్పమంటావా? డేట్ నిన్ను నువ్వు చెప్తావా? చెప్పు, రెడీగా ఉన్నా. అంతేగాని ఈ లేనిపోని అవాస్తవాలన్నీ మాట్లాడి నీ వ్యక్తిత్వాన్ని పలసం చేసుకోవద్దని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అదే కాకుండా మా ముదిగుబ్బ మండలంలో ప్రభుత్వ భూమిని ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని రికార్డుల్లో బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ పేరుతో ఎక్కించుకొని ఆ భూమిని రిజిస్ట్రేషన్ జరిగింది. చేసి దాదాపు ఇది ఈ రోజు అది పది కోట్ల వాల్యూ చేసే భూమి. ఈ రోజు దాంట్లో బిల్డింగ్లు కడుతున్నారు. దా దీనికి కూడా సిద్ధమే. నువ్వు నా మీద అలిగేషన్ చేసినప్పుడు నువ్వు చేసిన దానికి నేను నిరూపిస్తా, నేను చేసిన దాన్ని నువ్వు నిరూపించు.
సర్వే
సర్వే నెంబర్ ఎనిమిది వందల ముప్పై నాలుగు
ఇరవై నాలుగు.
సారీ ఎనిమిది వందల ఇరవై నాలుగు బి టు బి. ఇప్పుడు మొత్తం దాంట్లో లేఅవుట్ వేశారు. మీరు కూడా మనం అందరం చూసింది, అవి ఎక్కడ ఏముంది దాంట్లో ఇప్పుడు ఏముంది అనేది తెలుసు. దాన్ని ఈరోజు సెంటు హైవేకి ఉండేది ఎనిమిది లక్షలు అట్లా అమ్ముతారు, వెనకలు ఉండేది నాలుగు లక్షలు అమ్ముతున్నారు. ఇంకా కళ్ళ ఎదురుగానే కనబడుతున్నాయి. నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది చేసింది. అది కాకోకుండా నేను పల్లె రఘునాథ్ రెడ్డి గారి మీద ఎన్ని ఎఫ్ఐఆర్లు ఇచ్చానంటే ఎస్పీ గారికి ఇచ్చా, డిఎస్పీ గారికి ఇచ్చా, ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడని. పల్లె రఘునాథ్ రెడ్డి మీద ఒక్క కేసు కూడా రిజిస్ట్రేషన్ కాలే. అదే ఇన్ఫ్లుయెన్స్ చేసి నా మీద తప్పుడు కేసులు నువ్వు బనాయించలేదా, దీనికి కూడా రా, సత్యమ్మ దేవాలయం దగ్గరికి రా, నువ్వు పెట్టించింది కేసులా బలవంతం చేసి, లేదా నేను ఇది చేసినానా? అదేమండి, అందరికీ ఒకటే న్యాయమే కదా తప్పు చేసేవాడికి, ఆయనకు ఒక న్యాయమా నాకు ఒక న్యాయమా? పోలీసులు కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరు ఆయన ట్రాప్లో పడి లేనిపోని నా మీద కేసులు పెట్టడం కరెక్ట్ కాదు. నేను న్యాయస్థానాన్ని హైకోర్టు కూడా నేను నా నేను తప్పు చేసింటే ఏ శిక్షకైనా సిద్ధమే. నేను తప్పు చేయకోకుండా లేనిపోని మీరు నా మీద ఆరోపణలు అలిగేషన్లు చేసి ఆయన మాటలు విని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మాత్రము ఖచ్చితంగా నేను ఉన్నత హైకోర్టు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తా. Human rights, central human rights కూడా ఆల్రెడీగా ఆశ్రయించా. దాంట్లో కూడా తొందరలో కూడా నిజానిజాలు తేలిపోతాయి. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ చేసినంత మాత్రాన ఇది న్యాయమా అన్యాయమా అనేది ఒకసారి విచారించి కేసులు కడితే బాగుంటుందని చెప్పేసి నేను పోలీసు వారికి కూడా నేను విన్నవించుకుంటున్నాను.